పాత పెన్షన్ విధానాన్ని వర్తింపచేయాలని సిపిఎస్ జీవో నెంబర్ ఇరవై ఎనిమిదిని రద్దు చేసి ఆ స్థానంలో పాత పెన్షన్ విధానం వర్తింపచేయాలని కోరుతూ శనివారం యాలాల మండల శాఖ ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ మరియు తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర కోశాధికారి లక్ష్మీకాంతరావు ఆధ్వర్యంలో యాలాల తహసీల్దార్ వెంకటస్వామికి వినతి పత్రం ఇచ్చారు. వినతి పత్రం ఇచ్చిన వారిలో చంద్రశేఖర్, జనార్దన్ రెడ్డి, శ్రీశైలం, సిద్ధరామేశ్వర్, అర్చన, ప్రశాంతి, నరేష్ తదితరులున్నారు.
మారినటువంటి సిపిఎస్ విధానాన్ని ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలి. సుమారుగా ఇరవై ఒకటి సంవత్సరాల క్రితం ఆగస్టు ఇరవై మూడు రెండు వేల నాలుగో సంవత్సరంలో అప్పటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉద్యోగులకు పెన్షన్ తీసివేస్తూ సిపిఎస్ విధానాన్ని తీసుకురావడం జరిగింది. అది చీకటి రోజుగా ఉద్యోగస్తులు భావిస్తున్నారు. ఎందుకంటే సుమారుగా ముప్పై సంవత్సరాలు కష్టపడిన తర్వాత పదవీ విరమణ పొందిన తర్వాత ఎలాంటి ఆర్థిక చేయూత లేనటువంటి సిపిఎస్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. ఈ మధ్యన అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మేము అధికారంలోకి రాగానే సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తామని తాము భగవద్గీతగా చెప్పుకునేటటువంటి మేనిఫెస్టో రాయడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేసేసి ఉద్యోగస్తులకు ఏదైతే చీకటి జీవోగా వారి యొక్క భవిష్యత్తుకు ఎలాంటి హాని గ్యారంటీ ఇవ్వనటువంటి సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి వెంటనే పాత పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టాలి. అదే సమయంలో ఈ రెండు వేల నాలుగులో ఉద్యోగస్తులకు సిపిఎస్ విధానాన్ని పరిచయం చేస్తూ కనీసము ఐదు సంవత్సరాలు లేదా మూడు సంవత్సరాలు పనిచేసే ఎమ్మెల్యేలకు, ఎంపీలకు పెన్షన్ ప్రవేశపెట్టినటువంటి ఈ విధానం అన్నది ప్రజాస్వామ్యంలో చాలా ఘోరమైనటువంటి జీవోలు. కాబట్టి వెంటనే ముప్పై సంవత్సరాలు ఈ ప్రభుత్వానికి సేవలు అందించేటటువంటి ఉద్యోగస్తులకు అందరికీ కూడా పునర్ పాత పెన్షన్ విధానం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.